ఈ బైక్ ర్యాలీ హైదరాబాద్ చౌరస్తా నుండి ప్రారంభమై JAC తెలంగాణ తల్లి విగ్రహం వద్ద సభ జరుగును. డిసెంబర్ ఎనిమిదిన కల్వకుర్తి పట్టణంలో బీజేపీ బైక్ ర్యాలీ మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యుడు తల్లోజు ఆచార్య పిలుపు మేరకు కల్వకుర్తి స్థానిక ఎమ్మెల్యే ఇచ్చిన హామీలను ఏడాది పూర్తయినా ఒకటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి కార్యక్రమం రూపొందించడం జరిగింది. కాంగ్రెస్ గ్యారంటీల గారడని ఆరు అబద్దాలు అరవై ఆరు మోసాలను ఎండగడుతూ కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలను ప్రజలకు తెలిసేలాగా బీజేపీ జాతీయ నాయకులు మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యుడు తల్లోజు ఆచారి పిలుపు మేరకు కల్వకుర్తి అసెంబ్లీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కల్వకుర్తి పట్టణంలో డిసెంబర్ ఎనిమిదవ తేదీన బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని బీజేపీ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వైదాన్ని ఎండగడుతూ రేపు ఎనిమిదవ తారీఖున కల్వకుర్తిలో పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించి ఈ కాంగ్రెస్ వైఫల్యాలని, సంవత్సర పాలనని ఎండగట్టడానికే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కల్వకుర్తి ఎమ్మెల్యే ఇచ్చినటువంటి హామీలు కూడా సంవత్సరం పూర్తయినా ఒక్కటి కూడా నెరవేర్చలే. కాబట్టి దీనికి ఏదైతే మనం కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి నియోజకవర్గం ప్రతి కార్యకర్త అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతున్నాం. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భాన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలు, అరవై ఆరు అబద్ధాలు. ఇవాళ పేద ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే. ఇవాళ ఈ రాష్ట్రంలో లక్ష ఎనభై ఏడు వేల నిరు ఏదైతే ఖాళీలు ఉంటే కేవలం పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజా పాలన అని చెప్పి గప్పాలు కొడుతున్నారు. ఇవాళ సంబరాలు చేసుకోనికే సిగ్గుండాల వీళ్లకు. ఆరు గ్యారంటీలల్లా ఇవాళ వరకు మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందల నెల నెలకు అది మొదలుగాలే. పింఛన్లు రెండు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు ఇస్తున్నారు, అది కూడా ఇప్పటి వరకు ప్రారంభం కాలే. నిరుద్యోగ భృతి ప్రారంభం కాలే. వీళ్ళు చెప్పినవన్నీ బూటకు మాటలు. అధికారంలోకి రావటానికి అరిచేతుల తేనె పోసి మోచేతుల నాకిచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వైదాన్ని ఎండగడుతూ రేపు ఎనిమిదవ తారీఖున కల్వకుర్తిలో పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించి ఈ కాంగ్రెస్ వైఫల్యాలని, సంవత్సర పాలనని ఎండగట్టడానికే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కల్వకుర్తి ఎమ్మెల్యే ఇచ్చినటువంటి హామీలు కూడా సంవత్సరం పూర్తయినా ఒక్కటి కూడా నెరవేర్చలే. కాబట్టి దీనికి ఏదైతే మనం కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి నియోజకవర్గం ప్రతి కార్యకర్త అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతున్నాం. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.